హాయ్ అండి, నమస్తే. శ్రావణ మాసం వచ్చేసింది కదా, మనకు పట్టు చీరలు వరలక్ష్మి వ్రతంకి, రాఖీ పండుగకి, వరలక్ష్మి వ్రతంకి మెయిన్ అండి. పట్టు చీరలు చాలా అవసరం వస్తాయి కదా చాలామందికి. మంచి పట్టు శారీస్ అంటే ధర్మవరం పట్టు శారీస్ చాలా బాగున్నాయి మంచి ఆఫర్తో. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, తప్పకుండా శారీస్ నచ్చుతాయి అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. చూడండి, పెద్ద బార్డర్ శారీస్ అన్నమాట. మనకు మంచి ధర్మవరం పట్టు శారీస్ అండి. మనకు బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు చూపిస్తాను. పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. మనకు శారీ మొత్తం green colour, pink colour border అన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. చూసారా శారీస్ అయితే, శారీస్ చూసారా? ఇలా గ్రీన్ శారీ అండి, పింక్ కలర్ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. చాలా రిచ్. మీకు క్వాలిటీ చూసారా, క్వాలిటీ ఎంత బాగుందో. ప్యూర్ ధర్మవరం పట్టు అండి. మనకి క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయండి శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి గ్రీన్ కలర్ శారీ ఎలా ఉందో. మనకి పైన చిన్న బార్డర్ వస్తుందండి, ఇలాగా చిన్న బార్డర్ వస్తుంది, పైన కింద పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, మోడల్స్ కూడా వేరే వేరే వస్తాయి. శారీస్ స్కిప్ చేయకుండా చూడండి. ఏ శారీ నచ్చితే, ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఇది చూడండి మ్యాంగో కలరు, మ్యాంగో కలర్కి green and red blue violet colour border అనమాట. శారీ చాలా బాగున్నాయండి. చూసారా, మంచి నెమలి బుట్టాలు వచ్చినాయి పైన. శారీ ఇలా ఉంటుందండి మనకు. మామిడి పండు కలరు బ్లౌజు, పళ్ళు చూడండి, పళ్ళు ఎంత బాగుందో కదా. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మామిడి పండు కలర్కి గ్రీన్ కలర్ అండి. చాలామంది మామిడి పండు కలర్ అని అడుగుతుంటారు కదా, చాలా బాగుంది చూడండి శారీ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. పింక్ కలర్ శారీ అండి, మంచి పింక్ కలర్కి మస్టర్డ్ కలర్ అనమాట, అంటే గోల్డ్ కలర్ కూడా అనొచ్చు. ఎంత బాగుందో చూడండి colour combination. Pink colour sari చాలా బాగుంది. పింక్కి ఎల్లో కలర్ అనమాట. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. మనకు పళ్ళు అయితే ఇట్లా గోల్డ్ కలర్ వస్తుందండి. చూడండి గోల్డ్ కలర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ కలర్కి ఇలా పళ్ళు గోల్డ్ కలర్ వస్తుందన్నమాట. ప్రైస్ కూడా చెప్తానండి మీకు.
శారీ చూసారా, పింక్ ఎంత బాగుందో కదా. వెంటనే మన లేడీస్కి నచ్చే కలరు, చాలా మందికి ఇష్టమైన కలరు ఈ పింక్ కలరు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీస్ అయితే మాత్రం 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ మనకు ధర్మవరం పట్టు శారీస్ అనమాట. ఇది చూడండి, మెంతి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. మెంతి కలర్కి మెంతి కలర్ అనొచ్చు, సంపంగి కూడా అనొచ్చు అండి. సంపంగి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఎంత బాగుందో అసలు, ఇది చాలా క్లాసీగా ఉంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, నాకు చాలా చాలా బాగా నచ్చింది. పళ్ళు చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, ఎంత రిచ్గా వచ్చిందో. సంపంగి కలర్కి గ్రీన్ కలర్ బార్డరు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. 299 free shipping, 299 free shipping అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి సంపంగి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, సంపంగి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. చాలా రేర్ వస్తుంది ఈ కాంబినేషను కదా, చాలా రేర్గా వస్తుందండి ఈ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి colour combination. Parrot green colour అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి blue and light pink, Rani colour అనమాట. ఇది పింక్ కలర్ అంటాము, పింక్ కలర్ కాంబినేషను. చూడండి పళ్ళు ఇలా వచ్చింది మనకు ప్యారెట్ గ్రీన్కి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి క్వాలిటీ గల శారీస్. మొత్తం బ్రోకెట్ వస్తుందండి, ఇట్లా మధ్యలో మొత్తం బ్రోకెట్ వస్తుంది మనకు. కొంచెం 299 ఫ్రీ షిప్, ₹2999 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది చూడండి ఎక్సలెంట్ కలరు, ఎంత బాగుందో కదా కలరు. లైట్ పీచ్ కలర్ వస్తుంది అనమాట మనకి. లైట్ పీచ్ కలర్కి మంచి కనకాంబరం కాదు, పింక్ కలరే అండి. ఇది కూడా లైట్గా పింక్ అండ్ మెరూన్ షేడ్లో వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి పళ్ళు పాటు ఇలా వస్తుంది మనకు. ₹2999. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతా కంప్లీట్గా చూడండి శారీస్, చాలా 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 బాగున్నాయి శారీస్ అయితే.
నెక్స్ట్ శారీ చూద్దామండి. మంచి పింక్ కలర్ చూడండి. మంచి పింక్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ శారీస్ చాలా బాగున్నాయండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ₹2999 మాత్రమే శారీస్ అండి. మంచి ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్. ఇది మెరూన్ కలరు, మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఎంత రిచ్గా ఉంది చూడండి శారీ అయితే. చాలా బాగున్నాయండి శారీస్, ఎంత బాగున్నాయో. మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం ఒకవేళ పళ్ళు అలా అడగండి, నేను పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో కూడా మీకు వీడియో పెడతాను తప్పకుండా. పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అని మీకు క్లారిటీగా వీడియో పెడతాను అనమాట. ఇది మ్యాంగో కలర్ అండి. మ్యాంగో కలర్కి పింక్ కలర్ బార్డర్ అనమాట. చాలా బాగా వచ్చింది చూడండి. ఇది గ్రీన్ కలర్ వచ్చింది, ఇప్పుడేమో పింక్ కలర్ వచ్చిందండి బార్డరు. ఇది గట్టి రాణి కలర్, అది గట్టి రాణి అంటారు మామూలుగా పట్టులో. బ్లూ కలర్ బార్డర్ వచ్చిందనమాట. మీకు పళ్ళు ఎలా కావాలంటే అది చూపిస్తా అండి, నేను ఓపెన్ చేసి వీడియో కూడా పెడతా. పళ్ళు ఎలా ఉంది అడగండి, ఖచ్చితంగా పెడతాను మీకు. రెడ్ కలర్ ఎంత బాగుందో చూడండి. రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ చాలా చాలా బాగుంది. హైలైట్గా ఉందండి డిజైన్. చిన్న బుటీస్ లాగా ఎంత బాగా వచ్చిందో పైన. చాలా చాలా బాగుందండి ఈ శారీ. చూడండి ఎంత బాగుంది. ఫొటోస్ కానీ పెళ్లి కూతుర్లకు కానీ చాలా బాగుంటుందండి. ఫొటోస్కి, అమ్మవార్లకి, మనకు వరలక్ష్మి వ్రతానికి కానీ ఎంత బాగుంటుందో చూడండి. నేను పళ్ళు చూసారా ఎంత బాగుందో, చాలా స్మూత్గా ఉంటుందండి. మనకి క్లాత్ కూడా చాలా రిచ్గా ఉందండి. చూసారా శారీ కాంబినేషన్ కానీ రెడ్ అండి. ఇది రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది అనమాట మనకి. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి శారీ అయితే ₹2999 అండి. ఈ శారీ ఇంత రీజనబుల్గా వస్తున్నాయి చూడండి. శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ₹2999. శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఎంత బాగుందో కదా. ఆరెంజ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలరు బార్డర్ ఎంత హైలైట్గా ఉందో చూడండి. మంచి కలర్ గ్రీన్ కలర్ అనమాట. ఆరెంజ్కి గ్రీన్ కలర్ అండి. శారీ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ₹2999 అండి. మంచి క్వాలిటీ ధర్మవరం పట్టు శారీస్ అనమాట. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thank you అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.